నమస్కారం. నా పేరు దర్శి హరికృష్ణ, నెల్లూరు పార్లమెంట్ వాణిజ్య విభాగం, తెలుగుదేశం పార్టీ. ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 124వ జయంతి సందర్భంగా ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి వాణిజ్య విభాగం ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. పొట్టి శ్రీరాములు గారు తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం, తెలుగు జాతి కోసం తన ప్రాణాలను సైతం నిరాహార దీక్ష చేసి కోల్పోవడం జరిగింది. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు ఇంత సంతోషంగా, సుభిక్షంగా మన పని మనం చేసుకుంటూ మన కాళ్ళ మీద మనం నిలబడుతున్నాము అంటే ఆ అమరజీవి పొట్టి శ్రీరాములు యొక్క త్యాగ ఫలితమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినాన్ని డిసెంబర్ 15వ తారీఖు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్మెంట్ చేయడం టోటల్ ఆంధ్రప్రదేశ్ ఇరు రాష్ట్రాలకి చాలా సంతోషకరమైన విషయం. ఆయనకు ప్రత్యేక అభినందనలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, రాబోయే తరాలకి పొట్టి శ్రీరాములు గారు ఏ విధమైనటువంటి కృషి చేశారో అని తెలియజేయాల్సిన అవసరం మనకెంతో ఉంది. కాబట్టి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కానివ్వండి, జయంతి కానివ్వండి, ప్రతి కార్యక్రమాన్ని మనము నివాళులర్పిస్తూ రాబోయే తరాలకు తెలియజేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.